హాయ్ అండి, నేను రాజ్యం. అయితే మనము మునగ కట్ చేసాం కదా, అది కుచ్చులు కుచ్చులుగా చాలా చాలా వచ్చేసింది అనమాట. అవన్నీ పెద్దవి అయ్యాక లేదు, కొన్ని ఒలిచేయాలి ఇప్పుడు మనము. ఆ ఒలిచినవి అయితే నేను మార్కెట్కి వేసేద్దాంలే, చాలా ఆరోగ్యంగా ఉంది ఆకు అని అనుకుంటున్నాను అనమాట. ఇన్ని రెబ్బలు ఉంటే ఇరుకైపోయిద్ది, అది కాయదు సరిగా. కొన్ని రెబ్బలు అయితే ఖచ్చితంగా తీయాల్సిందే కదా, అందుకు అట్లా చేసేద్దాము అనుకుంటున్నాను అనమాట. మార్కెట్లో అయితే ఇంకా అడగలేదు, ఇప్పుడే ఫోన్ చేశాను, చెప్తాము ఏ మాట అని అన్నారు. వాళ్ళు అడిగేదాన్ని బట్టి కొన్ని రెబ్బలు ఒలిచేద్దాం అనుకుంటున్నాను అనమాట. అయితే ఇది కట్ చేసినప్పుడు మునక్కంప చాలా వచ్చిందనమాట. అదంతా రోటావేటర్ వేస్తే పొడుము పొడుము అయిపోయిందనమాట. ఇది చాలా బలం అంట, అందుకని అలా చేసామన్నమాట. బయటికి మొయ్యలేదు కంపంతా. అయితే మనము పైన ఆయిల్ రాస్తున్నాం కదా, నల్లగా అవుతుందన్నమాట. అమ్మా అమ్మా ఏం తెమ్మంటారు అమ్మా అడుగుతానే ఉంటారు వచ్చిన దగ్గర నుంచి. అమ్మా అప్పుడే కొమ్ములు కూడా వచ్చేస్తున్నాయి. ఏదో ఊరి నుంచి అమ్మ వచ్చినట్టు వాళ్ళ అమ్మ వచ్చినట్టు పలకరిస్తాయి అనమాట ఈ నన్ను, అమ్మా అమ్మా అనుకుంటా ఇంక నా చుట్టూ తిరుగుతాయి. ఇవన్నీ చూడండి ఎలా పడుకొని ఉన్నాయి ఇట్లా. కాకపోతే ఏది సూట్ అయింది ఏది ఏం తెలియదు అనమాట. తర్వాత పెద్దదయ్యాక అంటే సూట్ ముదిరాక తెలియాల్సిందే మనకి. ఒక్క లక్షణం కూడా ఆవు లక్షణం లేదనమాట. చూడండి, ప్రతిరోజు అదే చేసిద్ది అనమాట. నేను తౌడు వేసి పెడతానా ఈ బర్రెల కోసమని వేసి పెడతాడు వీరేంద్ర. అది కాస్త అది దొర్లిచ్చి పెట్టేసిద్ది అనమాట నీట్గా. అది దొర్లిచ్చేసాక అది అడుగున ఏమన్నా ఉంటే కొంచెం నాకేసి వెళ్ళిపోద్ది అనమాట. ఎంత తెలివి ఉందంటే దానికి ఇంకా చెప్పొద్దు అనమాట. మనం గాబు కింద ఏదన్నా పెట్టినా కూడా కిలికి కిలికి చిన్నగా లేపేసి ఏమన్నా గింజలు ఇట్లాంటివి పెడితే అవి కూడా తినేసిద్ది.
అయితే మళ్ళీ చాలా బాగుండింది. డాక్టర్ ఏం చెప్పారంటే దానికి బలం ఎక్కువయ్యి దానికి సూడు నీళ్ళు పడతలేదు, కట్టేసి కొంచెం మేత వేయండి అని అన్నారనమాట. ఇంకా కొన్ని రోజులైతే ఒక దాదాపు ఒక మూడు నెలలు కట్టమన్నారనమాట. కట్టేసి కొంచెం ఎండుగడ్డి అట్లా. అదిగో రెండోది కూడా దొర్లిచ్చేది వస్తుంది, దొర్లిచ్చేసిద్ది, ఖచ్చితంగా దొర్లిచ్చిద్ది. దానికి ఏదో అవసరమై కాదనమాట, అది అదే చేసిద్ది. దొర్లిస్తే అడుగున ఏమన్నా ఉంటుంది అనేసి. అప్పుడు బాగా తగ్గిందనమాట, మనం కట్టేసినప్పుడు తగ్గిందనమాట, తగ్గిపోయింది. ఇంకా నాకు ప్రాణం అప్పక వదిలేసాను. చూడు చూద్దాము అని అంటే లేదు ఇంకా కొంచెం ఆగి ఒకేసారి చూద్దాం అన్నారనమాట డాక్టర్లు. పోన్లేండి కొంచెం ఎక్కువ తక్కువ అదే అవుతుందిలే. చూసారా, రెండోది కూడా తొర్లిచ్చేసి అడుగు లాగేస్తుంది అనమాట అది. అయితే వీటిల్లో రెండు ఇవి కూడా ఉన్నాయి అనమాట, దున్నపోతు పిల్లలు కూడా ఉన్నాయి అనమాట. జాతి బాగుంది అని అని తీసుకొచ్చాను అనమాట. అయితే మనం ఏమన్నా కొనుక్కున్నప్పుడు ఎండాకాలం కొనుక్కునేదే మేలేమో అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే అప్పుడు బాగా బక్క చిక్కినవి దొరుకుతాయి అనమాట. బక్క చిక్కిన వాటిలో జాతి వాటిని కానీ తీసుకున్నామంటే సరిపోయిద్దిలే అనుకుంటున్నాను అనమాట. అంటే మనకు కొంచెం తక్కువ పడతాయి అనమాట అలాగైతే. మళ్ళీ ఎప్పుడు ఒకరికి మర్యాద చేస్తూ ఉంటుంది. ఏమి రోయ్ తెల్లడోయ్, మరీ ఇంత బుడ్డి పిల్లల్ని వదలమన్నట్టు అనమాట. ఇదైతే ఎంత తెల్లకపో తెలుపుకే తెలుపు కదా నువ్వు, నీకు బాగా ఎచ్చులు కదా అందంగా ఉన్నానని పళ్ళు చూపిస్తున్నావు. అవి చూడండి కొవ్వులాగా ఎలా కూర్చున్నాయో. చలి పెడుతుందా మీకు? చలి పెడుతుందా బుజ్జులు? దానిమ్మకాయలు వేస్ట్ వస్తుంది కదా, అవన్నీ ఇక్కడే పోసేస్తాం అన్నట్టు అనమాట. బయట పోస్తే బర్రెలు ఒకే రోజు తినేస్తాయి, ఇట్లా లోపల పోస్తే ఇవి కొంచెం ఎక్కువ రోజులు తింటాయి అన్నట్టు అనమాట. మన ప్రతిరోజు ఉంటాయి కదా, చాలా వరకు తెచ్చి పోస్తూ ఉంటారు అనమాట. మేక పిల్లలు ఇవన్నీ ఏం చేస్తాయంటే మేకలు ఏ మనం కోళ్ళకు గింజలు వేస్తాం కదా, అప్పటికే వాటిని వదిలేమంటే ఈ కోళ్ళకి అస్సలు దక్కనివ్వు, వాటిని నెట్టేసి నెట్టేసి ఇవే తినేస్తాయి అనమాట, ఏరుకొని ఏరుకొని. ఇది పెరుగు విందనమాట ఆ పెట్ట. ఇప్పుడు ఇంకా గుడ్డుకొచ్చిద్దేమో అనిపిస్తుంది, వెతుక్కుంటుంది అనమాట తొలిసూరు పెట్ట. గుడ్డు పెడుతున్నావా నువ్వు? అయితే ఈ మూడు మడుగు నా వెనకాల తిరుగుతూ ఉంటాయి అనమాట వచ్చిన దగ్గర నుంచి. ఎందుకంటే వీళ్ళకి అమ్మలేదు కదా, ఇంకా మనకి వచ్చినప్పుడల్లా కొంచెం ఏమన్నా తినిపించడం వల్ల అలవాటు అయిపోయినాయి అనమాట. మిగతా ఏమంత ఎక్కువ రావు, ఈ మూడు మాత్రమే అలా చేస్తాయి అనమాట.
ఇప్పుడు దాని బొచ్చులో అన్నం నీకు అంతగా అవసరమా అమ్మ చెప్పు? మళ్ళీ కొంచెం పక్కకి వెళ్ళనిచ్చి మళ్ళీ వచ్చింది అది. పట్టు విడవని విక్రమార్కుడిలాగా పోరాడుతున్నాడు పాపం వాడు. అయ్యయ్యో, నన్ను చూసి సిగ్గుపడడం సరిపోయింది ఈ పిల్లకి మాత్రం. పావని సిగ్గొచ్చేస్తుంది నన్ను చూస్తే.
మీరే కట్టేయండి అమ్మా.
అయితే ఈ మధ్యన కోళ్ళు చనిపోని అని ఎంతమంది చెప్పారంటే బోల్డ్ అంతమంది చెప్పారనమాట. ఖమ్మం నుంచి దేవేందర్ అని ఒక అబ్బాయి తీసుకున్నాడు మన దగ్గర నుంచి కోళ్ళు, చాలా బాగా పెంచుతాడనమాట. అతని దొడ్లో అయితే మొత్తానికి మొత్తం చనిపోయినాయి అంట. అతను పక్కన అయితే దాదాపు ఒక అతను అయితే ఇరవై మూడు లక్షలకి ఎంతకో కొనేసి పెట్టుకుని వెళ్ళిపోయాడంట. అడ్వాన్స్ ఎంతో ఇచ్చేసాడంట. ఒక్క కోడి లేకుండా చనిపోయిందంట. ఎంత చెప్తున్నారంటే ఇంకా అలా చెప్తున్నారనమాట. ఇరవై మూడు లక్షలకి అతనేమో కోళ్ళు ఇమ్మంటాడంట, ఇతనేమో ఇలా చనిపోని అని అంటాడంట. అదొక పెద్ద పంచాయతీ అంట. చాలా తేడా అయిపోయినాయండి ఈ మధ్యకాలంలో. నేను దాదాపు ఒక వంద కోళ్ళు వరకు బయట ఇచ్చాను అనమాట. ఎవరు చూడు నాయి చనిపోని అక్క, నాయి చనిపోని అక్క అనేవాళ్ళే. అంటే నేను డబ్బుల కోసము అట్లా కాదు, ఇచ్చి తర్వాత ఏమన్నా పిల్లలు వస్తే మళ్ళీ మనకి ఇస్తుంటారనమాట. ఒక్కొక్కరు ఇస్తుంటారు, ఒక్కొక్కరు ఇవ్వర్లేండి. అలాంటి కోళ్ళు అనమాట. దాదాపు వంద ఇచ్చాను. ఈ సంవత్సరం అయితే నాకు ఒక్కోడు కూడా వెనక్కి రాలేదు, నేను ఇచ్చినవి కూడా రాలేదనమాట నాకు. అందరూ చనిపోయి అనేవాళ్ళే. లేదు లేదు, పట్టుకోదు లాగుంది, ఊరికే బెదిరించి వదిలేసేలాగుంది అది. ఏం చెయ్యకరా నువ్వు, నువ్వు ఊరుకోవే, ఎప్పుడు చూసినా కై కైమంటావు. అయితే మాకు ఇక్కడ ఏమి రావట్లేదు కానీ ఒక గద్ద ఒకటి అయితే వస్తుందన్నమాట. అదొకటి ఇబ్బంది అయిపోతుంది అనమాట. అంటే జబ్బులు ఇట్లా ఏమి నష్టపోయింది అయితే ఏం లేదు కానీ ఒక గద్ద అయితే వస్తుందన్నమాట. గద్దకి ఏంటంటే ఇంకా పరిగెత్తుకు వస్తాయి అనమాట ఇంటికి. ఒక్కోటి దొరుకుతుంది. మొన్న ఒక రోజు అయితే పెద్ద పెట్టను తీసుకెళ్ళిపోయినాయి అంట. అప్పుడు మన కుక్క వెళ్ళి దాన్ని అయితే తరిమేసింది, కానీ చనిపోకముందే పట్ అది మొత్తం పేగులంతే బయటకు వచ్చేసినాయి అంట. అది కదిలాడుతానే ఉందంట. ఆ పిల్ల చూడండి ఎంత మంచి పిల్లోనమాట. కాకపోతే దాని కాళ్ళు వంకపోయింది.
ఆడ గింజలు ఉన్నా కూడా భయపడిపోని ఇక్కడ లోపల వచ్చి చూస్తున్నాయి. ఈ పిల్లకి భలే చెంపలు వచ్చేసినాయి. దానికి కూడా ఉన్నాయి చెంపలు, ఆ కర్రీ పిల్లకి కూడా. అవునా?
కాకపోతే ఇటెలా తిరగమన్నారు.
ఆహా.
ఆరు ఏడు ఎనిమిది.
అవి నీళ్ళు అంత మురికిగా ఉంచని కాక రోజు రెండు సార్లు పోయి.
ఈవిడ కాదు వచ్చింది.
అదే అదే అదే. ఈ కోడైతే ఆరు పిల్లలు లేపింది. ఇంక ఇవన్నీ లేపాలి, ఇంకా లేపలేదు. ఇది పక్కన ఉంది ఎందుకో గుద్దుకుంటూ. ఇది ఎన్ని లేపింది?
ఏడు.
ఇది ఏడు పిల్లలు లేపింది. అయితే ఈ కుక్క ఉంది కదా, దీని మూతి భలే విచిత్రంగా ఉంటుంది. అది మనది కాదనమాట, ఎక్కడి నుంచో వచ్చింది. కానీ ఈ షెడ్లోనే ఎక్కడో అక్కడ పడుకుంటుంది. అసలు ఎవరిని ఏమందన్నట్టు అనమాట. అది అంటే కోడి పిల్లల్ని కానీ ఏమందు, ఏమనట్లేదు కదా అని వీరేంద్ర వాళ్ళు కొంచెం బో పెడుతున్నారు. కాకపోతే అది మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్ అంట, చేను నిండా అయిపోతాయో ఏంటో, కానీ మనం ఇంకేం చేయలేమన్నట్టు అనమాట.
డేంజర్ అయితే అవి కూడా ఉండవు కదా దానికాడ.
అదే ఆ వచ్చిన పిల్లలు కూడా ఇంకా వీటిని ఏం అనకుండా ఉంటే పర్లేదు. చూద్దాంలే, ఉన్నాయి పాపం ఆ బుడ్డెక్క ఏం అర్థమైంది మనకి, అదైతే ఏం చేయట్లేదు కదా, ఉన్నాయిలే. అయితే మన బర్రెలకి కొన్ని పేలు పడ్డాయి అన్నమాట. చిన్న చిన్నగా తెల్లగా ఉంటాయి కదా ఈరులాగా, దాంట్లో వచ్చి నల్ల పేలు కూడా ఉన్నాయి. ఎవరికన్నా ఏమన్నా అయిపోయేకి ఏమన్నా తెలిసి ఉంటే కొంచెం చెప్పండి నాకు, నేను దాన్ని క్లీన్ చేసే చూస్తాను. లేదు అని అంటే మొత్తము ఆ ఒంటి మీద బొచ్చు అనేది లేకుండా చేస్తే ఏమన్నా పోద్దేమో మరి. వీడు బాగా పొడి చేసుకున్నాడు, దెబ్బలు తగిలినాయి. స్వామి ఇంకెక్కడికైనా ఎక్కేదేనా? ఇంక చాలు కదా,
హ్మ్.
ఎక్కువ ఎక్కువ అవ్వ
అవి పొద్దున్నే కోళ్ళు అన్ని రౌండ్ వేసింటాయి.
వేస్తే వస్తాయి. ఇవాళ మళ్ళీ బెల్లం పెట్టాము, దున్నపోతుకు బెల్లం పెట్టాము. ఇవి పర్లేదు, ఆ పక్కకి వేసినాక బాగుంది బర్రెలు. పొడవుకు పాపం చిన్నపిల్లలు కదా కాదని.
బాయ్. మళ్ళీ మన పోయినంత సేపు వచ్చింది ఇది. ఇక్కడ ఒకటి గమనించారా, మేము వెళ్ళే దారిలో ఈ వ్యవసాయ భూములు అనమాట. చూడండి ఎన్ని ఎకరాలు ఉందో, మొత్తం ఒకే పంట వేసారనమాట. జొన్న వేసారు. ప్రతిసారి నేను గమనిస్తుంటాను, మొత్తం ఒకటే వేస్తారు అన్నట్టు అనమాట. ఏ పంట వేయనివ్వండి మొత్తం ఒకటే పంట వేస్తారు. వరి వేస్తే అంతే. ఎందుకు అని అంటే ఈ రైతులు తెలివి ఏంటంటే ఒకే పైరు అనుకోండి, పిట్టల గురించి వీటన్నిటి గురించి కంగారు ఉండదు అనమాట. తింటే అక్కడ నాలుగు అక్కడ నాలుగు అంత లెక్క తింటాయి కాబట్టి ఒకే రైతుకి నష్టపోయేది ఉండదు. చూడండి పిట్టలను కూడా తోలట్లేదు అనమాట. ఎంత ఉందంటే ఇంకా అసలు చూడాలి, మొత్తం అదేనమాట. ఎంత బాగుందో చూసినంత లెక్క అదే పైరు. ఎంత చూస్తే అంత కన్ను చూపు మేర ఉందన్నమాట పైరు. ప్రతిసారి నేను చూస్తాను ఒకటే పైరు వేస్తారనమాట.